వికర్బా జిల్లా కా పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు సయ్యద్ అబీబ్లాల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు నిరసన చేపట్టారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ నాయకులు భగ్గుమన్నారు కేంద్ర మంత్రివర్గం నుంచి అమిత్ షాను భర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో నిరసన చేపట్టారు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవేదనలు చేస్తూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలు చేయడాన్ని ఖండించారు కేంద్ర మంత్రి పదవి నుంచి ఆయనను భర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అబీబ్ లాలా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి రెడ్డి కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్ వెంకన్న గౌడ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సర్దార్ ఖాన్ పి బస్వరాజ్ లింగదల్లి రవికుమార్ సయ్యద్ గౌస్ పాషా సయ్యద్ ఖాజీ జర్నప్ప మక్సూద్ చంద్రశేఖర్ గౌడ్ నీరటి రామలింగం శ్రీకాంత్ రెడ్డి లియాఖత్ అలీ శ్రీనివాస్ పురుషోత్తం పటేల్ కిష్టయ్య మౌజం నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు जाने भीम राव राम भीमराव रामजी है हैं। रामजी, उनके भगवान का नाम ही आ रहा है वहाँ पर भगवान का नाम ही है वो आप बोल रहे हैं अमित शाह कि भगवान का नाम भगवान ही है आप क्यों खास करके जिस तरह से आपको कॉन्स्टिट्यूशन से अमृतसर बने इसी वजह से क्योंकि अंबेडकर साहब ने ये कॉन्स्टिट्यूशन लिखा है तुम जो है ना गुजरात के एक पार इंसान है तुम थड़ी पार इंसान है चाय वाले तड़ी पार लोगों को जो है ना आज जो है ना हुकूमत जो है ना हाथ में दी है तो इस वजह से ऐसे जाहिर लोगों को आइंदा से कभी भी कोई भी बड़ा कोच नहीं देना चाहिए और मैं हमारी पूरी टीम की तरफ से मैं ये डिमांड करता हूँ कि जल्द से जल्द उन्हें जो है ना तो माफ़ी मांगनी चाहिए या नहीं तो उनको डिसमिस करना चाहिए क्योंकि अगर ये नहीं हुआ तो अम्बेडकर के जो चाहने वाले हैं जब अगर ये उड़ गए तो ना अमित शाह दिखेगा ना मोदी दिखेंगे ना कोई दिखेगा मैं सबसे डिमांड कर रहा हूँ की अम्बेडकर साहब जो ही के इंडिया के, इंडिया के नहीं पूरे देश के, देश के जो माने जाते उनकी इज्जत के लिए हम लोग हमेशा डरना चाहिए और आने वाले दिनों में अगर ऐसा कुछ भी हुए तो रोडों पर भरना करना चाहिए जय हिंद जय का अमित शाह माटलाटर हो అయ్య హమీషా గారు నీవైతే ఇప్పుడు ఏదైతే పరిపాలిస్తున్నావో ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే రాసిందో దానే మీ పార్టీ దూచ తపకుండా పార్టీస్తున్నారు కాబట్టి ఇన్ని నోటీలు దుర్సుతోని ఏదో అనవస వచ్చింది కాబట్టి మీమూ మా పార్టీ తరపున నిన్ను వర్తంప చేయాలని కోర్చు ముగిస్తున్నాను అంబేదన్ కే నిర్మతా ఇన్కి పార్లమెంట్ మే అభిషానే ఏక్ భిజ్జ్త్ కర్నే కా జో ఆల్ఫాస్ బోలే హై ఉస్ కే liye हमारे राहुल गांधी और प्रियंका गांधी और हमारे कांग्रेस के सीएम रेवंत रेड्डी साहब और एमएलए साहब भी मनोहर रेड्डी साहब और कांग्रेस के हिंदुस्तान के पूरे कार्यकर्ता कांग्रेस ने ही पूरे हिंदुस्तान के अंदर जो अमित शाह ने डॉक्टर अम्बेडकर की बेइज्जती करने का जो काम किया है पूरा हिंदुस्तान इससे जो है नर्वस है पूरा हिंदुस्तान अमित शाह के इस्तीफे की मांग करता है और पूरा हिंदुस्तान का हर एक आदमी हर एक बच्चा जीत को जो है हमारे को जो है संविधान ने जो इजाजत दी कि हम आज जो है पार्लियामेंट में एमपी बन सकते हैं हम एमएलए बन सकते हैं हम सरपंच बन सकते हैं हम हर जगह हर धर्म को जो है हिंदुस्तान के इस कानून ने इजाजत दी कि हम हर धर्म के ऊपर जो है अपना अमित शाह అంబేద్కర్ విషయంలో మాట్లాడిన విషయాన్ని చాలా గద్దారు ఉన్నాడు వాడు అమిత్ షా చాలా గద్దారుగా ఎందుకంటే బీజేపీ ఆధ్వర్యంలో అంబేద్కర్ కు అవమానించినందుకు ఆయన దేశ మహాత్ముడు ఆయన అంబేద్కర్ ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించిన మహానాయకుల్లో కూడా ఆయన ఒకడు ఆయన అట్లాంటి వ్యక్తికి అమిత్ షా అనే రాని మాట్లాప్ చేయాలని రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా అమిత్ షా గారికి డిమాండ్ చేస్తున్నాం ఆయన ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వెంటనే వెనక్కి తీసుకోవాలి లేకుంటే ఆయనను భర్తనం చేసే వరకు కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏదైతే అంకుటిత ధోరణి ఏమైతే చూపడుతున్నారో బీజేపీ వాళ్ళు రాజ్యాంగ నిర్మాత బడుగు అయినటువంటి ఆయన పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం రాబో కాలంలో కేంద్ర ప్రభుత్వము అమిత్ షా గారిని చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేపట్టి ఉద్యమాలు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ సమయం కేటాయి ఎంపీ గారు మరి ఢిల్లీలో మరి ఎంపీలతో కలిసి మరి అమిత్ షాను బా చేయాలని చెప్పేసి ఆ రోజు మీరు నిరసన చేయడం జరిగింది మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అలాగే తాడులో మనో రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు అభిప్రాయాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున అమిత్ షాపై మరి ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ వచ్చిన సీనియర్ నాయకులు అందరూ చెప్తున్నాం ఈరోజు అమిత్ షా బిడ్డ బీజేపీ ఈరోజు తొందరలోనే మరి మీరు గద్ద దిగుతారు ఈరోజు అంబేద్కర్ అంటే భారతదేశంలో ఉన్న దళితులను కాదు యావత్ అందరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అవమానపరిచిన విధంగా ఈ ఈరోజు ఆయన రాసిన అంబేద్కర్ రాష్ట్ర ఈ ఈరోజు నువ్వు ఒక మంత్రిగా అయినావు ఆయన ఆయన అనుచిత వ్యాఖ్యలు అంబేద్కర్ గారి పైన చేసిండు మరి అవి వెనక్కి తీసుకోవాలి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మేము అందరం దాన్ని నిరసన వ్యక్తం చేస్తూ మరి ఈ రోజు తెలంగాణలో కూడా టిఆర్ఎస్ పార్టీ అంబేద్కర్ గారి పైన చేసిన వ్యాఖ్యలకు మరి ఏ విధంగా వాళ్ళు ఎక్కడ స్టాండ్ తీసుకుంటారా అని చెప్పి కాంగ్రెస్ బీజేపీ వైపు ఉంటారా లేకపోతే టిఆర్ఎస్ గానే ఉంటారా అని చెప్పి అంబేద్కర్ ని ఒకే వర్గానికి చెందిన వాడని చిత్రీకరణ జరుగుతుంది అది ఖచ్చితంగా మాటికి తప్పు వాళ్ళు వాళ్ళు చాలా సార్లు అంబేద్కర్ నిశ్చిత వ్యాఖ్యలు చేశారు బీజేపీ అంబేద్కర్ కేవలం ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి అనే చిత్రీకరణ జరుగుతుంది ఎప్పటి నుంచో ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం అంబేద్కర్ పైన వాళ్ళు వారి గొప్పతనాన్ని భారతదేశానికి చాటి చెప్పి గొప్ప మహనీయుడు మన జాతర అంబేద్కర్ గారు అమిత్ షా గారు అమిత్ షా గారు మీరు మీరు మంచితనాన్ని గురించి మాట్లాడుకొని వేరే